బీదర్కు కేసీఆర్కి లింక్ ఏంటి, బండి ఆరోపణల వెనుక వాస్తవం ఏమిటి? ఈ అంశంలోకి వెళ్ళే ముందు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం సార్.
ఒక నిమిషం.
Yeah
అంటే దీంట్లో బీదర్కు కేసీఆర్కు లింక్ ఏంటంటే బండి ఆరోపణల వెనక వాస్తవం ఏంటంటే, బండి సంజయ్ గారు ఏదైనా చెప్పినా కానీ అది నమ్మకంగా నిజంగా వాస్తవానికి దగ్గరగా చెప్పినట్టు ఉండిద్ది.
yeah
ఆయన అబద్ధం చెప్పినట్టు ఉండదు. ఆయన చెబితే నిజం చెప్పాడు, ఇదేదో పరిశీలించాల్సిన అంశమే, ఇక్కడేదో జరిగి ఉండిద్ది అని చెప్పని అన్నట్లుండిద్ది. అది అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది. ఆయన ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉండి బీఆర్ఎస్ పార్టీ బీదర్లో బీదర్లో డబ్బులు ప్రింటింగ్ మిషన్ పెట్టింది.
yeah yeah
ఆ డబ్బులు ప్రింట్ చేసుకొచ్చి ఇక్కడికి తీసుకొచ్చి ఎలక్షన్లో డబ్బులు పంచారు.
ఖర్చు పెట్టారు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ డబ్బులు మిషన్ ప్రింటింగ్ మిషన్ పట్టుకోవాలని వెళ్ళారు పోలీసులు. దాన్ని వీళ్ళు ఒత్తిడి చేసి ఆపారు. అసలు ఇది ఎలా ఉందంటే ఇది వినటానికి కూడా కాస్త ఆశ్చర్యంగా ఉంది.
అవును,
ఇది నాకు పోలీస్ అధికారే చెప్పాడని కూడా ఆయన చెప్పాడు, మళ్ళీ అంతటితో ఆగలేదు.
ఆ మాట అవును
సరే, అసలు చాలా ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే ఆయన ఆయన చెప్పటం ఒక ఆశ్చర్యం, కానీ దాని మీద మళ్ళీ కేటీఆర్ గారు రెస్పాండ్ అయ్యారు, మీరు అప్పుడు మీ ప్రభుత్వం ఉంది కదా మీరేం చేశారని.
అవును.
ఒకసారి బైట్స్ ప్లే చేయండి, ఆయన అన్న బయటను.
కానీ ఇప్పుడు సడన్గా ఆ వ్యాఖ్యలు తీసుకురావడం ఎలా చూడొచ్చు అంటారు ఇప్పుడు ఇప్పుడున్న సందర్భం?
అంటే అది అది అసలు దేశ ఆర్థిక పరిస్థితికే సవాల్ చేసినట్లు.
యా అవును సార్. యా
ఒక కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు అలాంటి కామెంట్ చేశారు అని అంటే చాలా అందుట్లో డబ్బుల మీద. సరే, ఇంకోటి ఇంకోటి అయితే పర్వాలేదు. ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా డబ్బులు ముద్రించి వాటిని డెలివరీ చేస్తుంది.
యా
మరి అలాంటిది ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎక్కడో బీదర్లో ఒక ముద్రణా కార్యాలయం పెట్టుకుని ఆ డబ్బులు ప్రింట్ చేసుకొని తెచ్చి వాళ్ళు డబ్బులు పంచడం అని అంటే మన ఊహకందనటువంటి అంశం అది.
ఎస్
మరి అలాంటి విషయంలో ఇప్పటికిప్పుడు సిబిఐని విచారణకు ఆదేశించాలి. కేంద్ర ప్రభుత్వం దాని మీద వెంటనే రెస్పాండ్ అయ్యి దానికి సంబంధించి ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేయాలి.
ఎస్
ఇది ఏంటి అనేది ముఖ్యమైనటువంటి అంశం.
యా
ఇది జరగల, ఇది జరగాలి. అది జరిగుంటే డబ్బులు వెనక ప్రింట్ చేసి ఉంటే ఇది మరి అది జరగల. మరి అలా జరగలేదంటే మరి ఆయన ఏదో తాత్కాలికంగా అన్నారా?
మరి వ్యాఖ్యలు
తాత్కాలికంగా అన్న అనాల్సినటువంటి పదమేనాది, మాట్లాడాల్సినటువంటి వ్యాఖ్యాన? దానివల్ల దేశ ఆర్థిక పరిస్థితి మీద ఎలాంటి చర్చ జరుగుతుంది అంటే అప్పుడు మరి కేంద్రం అప్పుడు అది చూసేది R B I, Reserve Bank of India, మరి కేంద్ర ప్రభుత్వం అండర్ కంట్రోలు, మరి దేశ ఆర్థిక వ్యవస్థను చూసేది నిర్మలా సీతారామన్ గారు.
యా
మరి వీళ్ళకి వీళ్ళు మిషన్లు పెట్టుకొని ప్రింట్ చేసుకొని తీసుకెళ్తా ఉంటే మరి ఎలా, ఇది ఎలా ఉంది అని అంటే ఆయన చెప్పినటువంటిది దానికి మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు దాని మీద మాట్లాడుతున్న చర్చ జరుగుతున్న అంశం, ఒక సినిమాలో ఆలీ ఈ బేదరికి ఇసుక తీసుకెళ్తుంటాడు, బండి వేసుకొని ఇసుక తీసుకెళ్తుంటాడు.
ఎవరికి యా ఇసుక తీసుకెళ్ళాం.
ఏం చేస్తున్నావు అంటే రోజు ఇసుక తీసుకెళ్తున్నాను అంటాడు. ఎందుకురా అంటే చల్లటానికి అంటాడు. బ్రహ్మానందం దాంట్లో ఆపేది
జీవా అండి, పోలీస్ ఆఫీసర్ జీవా.
ఆపుతుంటాడు, వీడు వెళ్తుంటాడు. ఏంట్రా అతనికేం అర్థం కాదు, ఏదో జరుగుతుంది అనుకుంటారు. ఏం జరుగుతుందని చివరికి చూసేటప్పటికి చివరికి బండి ఎత్తుకొని బండి దొంగతనం, బండి ట్రిప్కి ఒకసారి బండి తీసుకెళ్తుంటాడు.
బైక్స్. యా, అవును.
అట్లాగే ఇది కూడా అది అది కామెడీనా నిజమా? కామెడీ అయితే పర్వాలేదు, కామెడీ పర్వాలేదు, కానీ నిజమైతే ఇది దేశ ఆర్థిక ప్రతి ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన అంశం కాబట్టి చాలా సీరియస్గా అడుగులు వేయాల్సి ఉండిద్ది.
కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అది అవును. బైట్స్ వచ్చినాయి సార్.
ఏమండి బైట్స్ ప్లే చేయండి,
దొంగ నోట్ల దందా చేసే కుటుంబం ఇలా వేల కోట్లు సంపాదించింది. బీదర్లా ఇదే టీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకుడికి ప్రింటింగ్ ప్రెస్ ఉండే ఆడ. నాకు మొన్న ఢిల్లీలో ఒక పోలీస్ ఆఫీసర్ కలిసిండు. సార్, నేను సిద్దిపేట ఎస్పీ ఉన్నప్పుడు బీదర్ లో ఒక ప్రింటింగ్ ప్రెస్ ఉండే. ఆ ప్రింటింగ్ ప్రెస్ టీఆర్ఎస్ పార్టీ ఆది నాయకుడు ఉంది. మరి ఏం చేస్తారు సార్ అంటే టీఆర్ఎస్ పార్టీ కరపత్రాలు కాదు, దొంగ నోట్లు ముద్రిస్తారట ఆడ. నేను ఆ ప్రింటింగ్ ప్రెస్ సీజ్ చేద్దామని పోయినాను. పోయేసరికి రాష్ట్రంలో నుండి ఒక ముఖ్య నాయకుడు నాకు ఫోన్ చేసి మీకు డ్యూటీ అక్కడ లేదు, మీరు అటు పోకండి అని చెప్పి నన్ను ఆదేశిస్తే నేను పోలేకపోయినా. అంటే దొంగ నోట్ల దంద కూడా చేసిరు వీళ్ళు. ఉద్యమం అప్పుడు, ఎన్నికలప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు పంచింది అన్ని కూడా దొంగ నోట్లే.
ఏంటి సార్, సంజయ్ గారు చెప్తున్నట్టు ఆ రోజు పంచిందంతా దొంగ నోట్లు అంట. మరి అవి కూడా అన్నీ ఆల్రెడీ వెళ్ళిపోయినాయి కదండి గ్రౌండ్ లెవెల్స్కి.
ఏదో ఒకటి కామెడీ చేస్తా, సరే చూద్దాం అదేముందనేది.
యా,
కానీ సరే శ్రీకాంత్, ఏంటి మీ బీదర్లో ప్రింటింగ్ మిషను?
శ్రీకాంత్ అన్నారు సార్.
సార్ సార్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు అయితే సంచలనంగా మారాయి సార్. ఎందుకంటే బీదర్లో బీఆర్ఎస్ ప్రింటింగ్ ప్రెస్ ఉంది, అక్కడ నుంచి ముద్రించారు, ఎలక్షన్లో పంచారని కూడా చెప్పిన నేపథ్యంలో అవన్నీ ఇప్పుడు చెలామణిలో ఉన్నట్టే సార్. ఎందుకంటే ఇప్పుడు మొన్న రీసెంట్గా జరిగిన ఎలక్షన్లో పంచారని చెప్పినట్టుగా ఆయన చెప్పిన పరిస్థితి నేపథ్యంలో అవి చెలామణిలో ఉన్నట్టే. దీనికి ఇందాక మీరు ప్రస్తావించినట్టు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఇన్వాల్వ్ కావాలి. తర్వాత దీని పెద్ద స్థాయిలో జాతీయ స్థాయిలో జాతీయ స్థాయి బృందాలు కూడా ఇక్కడ ఎంక్వైరీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది సార్. ఎందుకంటే ఇది కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి చేసిన ఆరోపణ. అయితే దీనిపై ఎలాంటి ఆధారాలు ఉన్నాయని చెప్పి ఇటు బీఆర్ఎస్ కూడా ప్రశ్నిస్తుంది. ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నది మీరే, దాదాపు సంవత్సరంన్నర అయిపోతుంది, మీరు ఎంక్వైరీ చేయొచ్చు అని చెప్పి ఇటు బీఆర్ఎస్ ఆరోపిస్తుంది.
ఓకే ఓకే
కొద్దిసేపటి క్రితం ఎమ్మెల్యేలు కూడా మాట్లాడారు సార్, వివేకానంద గౌడ్ కావచ్చు, సంజయ్ ఎమ్మెల్యేలు కూడా మాట్లాడుతూ నిరాధార ఆరోపణలు చేస్తున్నారు, ఇది నిరూపించాలి, ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని ఇలాంటి ఆరోపణలు చేయొద్దు అనేది వాళ్ళు మాట్లాడిన మాటలు సార్.
okay
దీనిపై ఇదైతే ఎంక్వైరీ జరగాల్సి ఉంటుందని చెప్పి భావిస్తున్నారు సార్.
రైట్ రైట్ శ్రీకాంత్, చూద్దాం. ఇది ఏదైనా కానీ కొంచెం వెరైటీ సబ్జెక్టు, కామెడీ సబ్జెక్టా సీరియస్ సబ్జెక్టా అనేది మరి వాళ్ళే కేంద్ర ప్రభుత్వమే దాని మీద ఇన్వెస్టిగేషన్ చేసి డెసిషన్ తీసుకోవాలి.
యా.
రైట్ రాజు గారు.